Manchu Mohan Babu విష్ణును వెంటనే అరెస్టు చేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేస్తున్నారు. Tirupati లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. Tirupati లో విద్యార్థి సంఘం నేతల కిడ్నాప్ వ్యవహారం సంచలనంగా మారింది. ఈ కేసులో పోలీసులు Mohan Babu University యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. నటుడు మోహన్ బాబు, మంచు విష్ణు, వర్సిటీ వీఆర్ఓ సతీష్తో పాటు మరికొందరు బౌన్సర్లపైన తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. విద్యార్థి సంఘం నేత బండి చలపతి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజుల వసూలుపై నిరసన తెలిపేందుకు కలెక్టరేట్ వద్ద ధర్నాకు వెళుతున్న విద్యార్థి సంఘం నేతలైన అక్బర్, వినోద్లను యూనివర్సిటీ బౌన్సర్లు తమ వాహనంలో తీసుకెళ్లారు. వెంటనే విద్యార్థి సంఘం నేతలు తిరుచానూరు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మూడు ప్రత్యేక బృందాలు వాహనాన్ని చేజ్ చేసి బౌన్సర్లను అరెస్ట్ చేశారు. కిడ్నాప్ అయిన విద్యార్థి సంఘం నేతలను క్షేమంగా రక్షించారు. Tirupati లో మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న ఫీజు దోపిడీకి వ్యతిరేకంగా ధర్నాకు వెళుతున్న విద్యార్థి సంఘం నేతలను కిడ్నాప్ చేయడం తీవ్ర కలకలం రేపింది. అటు మోహన్ బాబు వర్సిటీ యాజమాన్యం కూడా విద్యార్థి సంఘాలు పదిహేను లక్షలు డిమాండ్ చేశాయని ఫిర్యాదు చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కార్తిక్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Karthik.
Yes sir, right Priya, Mohan Babu యూనివర్సిటీకి సంబంధించి వివాదాలు చుట్టుముడుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా జరిగినటువంటి కిడ్నాప్తో మరింతగా కూడా ఈ దుమారం రేపినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం Tirupati లో రౌండ్ టేబుల్ సమావేశం అనేది కూడా జరుగుతుంది. విద్యార్థి సంఘం నేతలతో పాటు వివిధ మేధావులందరూ కూడా కూర్చొని మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీ, కిడ్నాప్ వ్యవహారం మీద కూడా రౌండ్ టేబుల్ సమావేశం అనేది కూడా జరుగుతుంది. మరోవైపు ఏదైతే నిన్న కిడ్నాప్కు గురైనటువంటి ఎస్ఎఫ్ఐ నేతలైనటువంటి వినోద్, హరీష్ కూడా మనతో ఉన్నారు. వారితో కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే చెప్పండి, అంటే మిమ్మల్ని ఎందుకు మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన బౌన్సర్లు కిడ్నాప్ చేయాల్సి వచ్చింది?
ప్రధానంగా మేము ఏదైతే ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామో కంటిన్యూగా మేము దాని మీద యాజిటేషన్ చేయడం జరిగింది. ఆ యాజిటేషన్ చేసే క్రమంలోనే వాళ్లకు మేమంటే గిట్టకపోవడము, మేమంటే నచ్చకపోవడము, మేము ఎత్తిన ఆ డిమాండ్లను వాళ్ళు నెరవేర్చలేను అని తెలుసుకున్న తర్వాత మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. ఏదైతే విద్యార్థుల దగ్గర నుంచి కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. నలభై మూడు వేల సారీ ఇరవై మూడు పాయింట్ పదిహేడు కోట్లు వాళ్ళు వసూలు చేయడం లేదు. అదే అమౌంట్ మేము తిరిగి రీఫండ్ చేయమని చెప్పాము. దాన్ని ఏదైతే విచారణ కమిటీలో తేల్చిందో అదే డిమాండే మేము పెట్టడం జరిగింది. దాని తర్వాత కూడా అనేక రూపాల్లో నలభై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు డబ్బులు వసూలు చేయడంతో విద్యార్థులు ఎస్ఎఫ్ఐని అప్రోచ్ అవ్వడం జరిగింది. విద్యార్థులు ఏఎస్ఎఫ్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అనేక విద్యార్థి సంఘాలను అప్రోచ్ అవ్వడం జరిగింది. అని ఎస్ఎఫ్ఐగా, ఏఎస్ఎఫ్గా, ఎన్ఎస్యూగా మేము నిన్నటి రోజున కలెక్టర్ గారికి వినతి పత్ర వినతి పత్రం ఇచ్చే క్రమంలో నన్ను, వినోద్ను, రెడ్డి కుమార్ అనే ముగ్గురు వ్యక్తుల్ని వాళ్ళు దా మా మీద దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఆ క్రమంలోనే ఒక వ్యక్తి తప్పించుకొని పోవడము, అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాల నేతలకు వాళ్ళు సమాచారం ఇవ్వడం.
అంటే ఏంటి అంటే మిమ్మల్ని కూడా దాడి చేశారని చెప్తున్నారు, కొట్టారా మిమ్మల్ని?
కొట్టారు కొట్టారు ఇక్కడ కూడా కొట్టారు, ఇక్కడ కొట్టారు, ఇక్కడ కూడా కొట్టారు, గీక్కొని పోయింది. ఇంకా మెదడుకు కొట్టారు, అన్ని అన్ని చేతులతో కొట్టారు. కొట్టిన వ్యక్తుల్ని నేనైతే గుర్తుపడతాను, నేనున్న కారులో వ్యక్తులని. అదేవిధంగా రెండు కార్లలో వాళ్ళు రావడం జరిగింది. ఫస్ట్ మమ్మల్ని ఎక్కించుకునే క్రమంలో ఒక ముప్పై మంది దాకా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరు మాస్క్ వేసుకో వేసుకోలేదు. తర్వాత నన్ను ఎక్కించుకున్న క్రమంలో ఒక కారులో ఉన్న వాళ్ళని నేను గుర్తుపడతాను. అదేవిధంగా వినోద్ ఉన్న కారులో మొత్తం వాళ్ళు మాస్కులు వేసుకోవడం జరిగింది. దాని తర్వాత మమ్మల్ని అక్కడి నుంచి అపహరించుకొని కిడ్నాప్ చేసి దాదాపుగా రంగంపేట దాటుకొని మళ్ళీ భీమవరం భీమవరం అడవి.
ఎందుకంటే ఒక విశ్వవిద్యాలయంలో ఉంటే టీచర్లు ఉండాలి, ఇంకెవరైనా ఉండాలి, కానీ బౌన్సర్లతో ఇలా గతంలో మీడియా వారి మీద దాడి చేశారు, ఇప్పుడు మిమ్మల్ని కొట్టడం కూడా జరిగింది. ఎందుకు అలాగా?
అంటే మోహన్ బాబు యూనివర్సిటీలో మొత్తం విష సంస్కృతికి అక్కడ నెలకొంది. ఏంటంటే ప్రశ్నించినటువంటి ఫీజులు, ఎంత ఫీజులు ప్రశ్నించినటువంటి తల్లిదండ్రుల్ని, పిల్లల్ని దారుణంగా కొట్టడానికి మాత్రమే ఆ బౌన్సర్లు అక్కడ ఆ యూనివర్సిటీ మేనేజ్మెంట్ బౌన్సర్లు అదే పనికే వాళ్ళని అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ తల్లిదండ్రుల్ని, అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని, ఇలా ఏదైనా విద్యార్థి సంఘాలుగా మేము వెళ్ళి ఉన్నతాధికారులకు వినతిపత్రం ఇచ్చే క్రమంలో మమ్మల్ని వెంటాడి మమ్మల్ని ఫాలో చేసి ఇలా కిడ్నాప్ చేసే దారుణమైనటువంటి విష సంస్కృతి ఈ మోహన్ బాబు యూనివర్సిటీలోనే ఉంటుంది.
అంటే అంటే మీ మీద కూడా ఒక ఆరోపణ వచ్చింది, పదహైదు లక్షల రూపాయలు మీరు డిమాండ్ చేశారు, అందుకే మేము కంప్లైంట్ చేస్తే తిరిగి ఈ విధంగా చెప్పారంటూ కూడా మీ మీద తిరిగి ఆరోపణలు చేస్తున్నారు. వీటికి ఏం చెప్తారు?
మేము మోహన్ బాబు యూనివర్సిటీ మీద పదహైదు లక్షలు కాదండి, మేము ఇరవై మూడు పాయింట్ పదిహేడు లక్షలు డిమాండ్ చేసాము. ఎందుకంటే అది విద్యార్థులకు రిఫండ్ చేయాలని మేము డిమాండ్ చేసాము. వ్యక్తిగతంగా మేము విద్యార్థి సంఘాలకు ఎవరికి ఒక రూపాయి చిల్లిగవ్వ కూడా మేము ఎవరిని డిమాండ్ చేయలేదు. కేవలము పిఆర్ఓ సతీష్ చేసిన నాటక డ్రామానే ఒక పదహైదు లక్షలు, దాన్ని కేవలం ఎవిడెన్స్గా మేము ఏదో సోషల్ మీడియా పెట్టిన ప్రూఫ్ని తీసుకొని వచ్చి పెడుతున్నాడో అవన్నీ మేము చట్టపరంగా కూడా మేము ఎదుర్కొంటాం. మేము కూడా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోవడానికి రెడీ.
అంటే ఇప్పటికే కేసు నమోదైంది మోహన్ బాబు మీద, విష్ణు మీద. ఏం చేయాలనుకుంటున్నారు మీ విద్యార్థి సంఘం నేతలు?
వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఏదైతే విచారణ జరిపేసి మమ్మల్ని ఎవరైతే కొట్టారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా మేము ఈ మా మీద చంద్రగిరి పిఎస్లో అయినటువంటి ఆ కేసు మీద మేము క్వాష్కి వెళ్తాం.
ఎస్, అంటే మీరు చెప్పండి, అంటే గతంలో వరుసగా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడు ఏకంగా మీ విద్యార్థి సంఘం నేతలనే కిడ్నాప్ చేశారు. సో ఏం చేయబోతున్నారు, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి?
ఇప్పటికే ప్రకటించాము, మోహన్ బాబు దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా ప్రకటించడం అనేది జరిగింది.
అంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కార్యాచరణ అనేది కూడా రూపొందించడం కూడా జరిగిందని చెప్తూ వస్తున్నారు. మోహన్ బాబు కాలేజీలో జరుగుతున్నటువంటి ఫీజు దోపిడీల మీద తాము ప్రశ్నించాం. ఫీ ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ లో భాగంగా ఇరవై మూడు కోట్ల రూపాయలు విద్యార్థులు రావాలి, విద్యార్థుల తల్లిదండ్రులకు రావాలి. దీన్ని మేము కోరుతూ కూడా ఏదైతే రాష్ట్ర మంత్రి లోకేష్ తో పాటు ఉన్నతాధికారులకు చీఫ్ చీఫ్ జస్టిస్ కూడా లేఖ రాశాం. హిందీ కక్షలో పెంచుకుని మమ్మల్ని కిడ్నాప్ చేసి దాడులు చేశారు. వెంటనే కూడా ఈ కేసులో కిడ్నాప్ చేసినటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి మోహన్ బాబు, విష్ణుతో పాటు పిఆర్ఓను కూడా ఇతర వారందరినీ కూడా అరెస్ట్ చేయాలనేది మాత్రం విద్యార్థి సంఘాల ప్రధాన డిమాండ్ గా ఉంది. Priya, what you?
Right Karthik, thanks for the updates.